Welcome to Warangal Darshan. ఈరోజు ఢిల్లీ ఎలక్షన్ల గురించి విశ్లేషించడానికి మన స్టూడియోకు డాక్టర్ తిరునహరి శేషు గారు వచ్చారు. నమస్కారం శేషు గారు.
యా, నమస్కారం.
చెప్పండి, అసలు ఆప్ ఓటమికి కారణాలు ఏంటి?
ఇరవై ఏడు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ తరువాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో మళ్ళొకసారి అధికారంలోకి వస్తుంది. ఇప్పటి వరకు ఢిల్లీ రాష్ట్ర స్థాయి హోదా పొందిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో ఢిల్లీకి రాష్ట్ర స్థాయి హోదా వస్తే అప్పుడు ఎన్నికలు జరిగితే మొట్టమొదటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. తరువాత జరిగినటువంటి వరుసగా జరిగిన మూడు ఎన్నికల్లో కూడా షీలా దీక్షిత్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తర్వాత జరిగిన వరుస మూడు ఎన్నికల్లో కేజ్రీవాల్ నేతృత్వంలో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. అంటే దరిదాపు ఇరవై ఏడేళ్లుగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో గెలుపుకు దూరమైంది. కానీ ఎనిమిదవసారి జరిగినటువంటి ఈ శాసనసభ ఎన్నికల్లో ముందు నుంచి ఊహిస్తున్నట్లుగానే భారతీయ జనతా పార్టీ ముప్పై ఆరు సీట్ల కంటే ఎక్కువ, అంటే నలభై నలభై ఏడు సీట్లు గెలిచి కంఫర్టబుల్ మెజార్టీతోటే అధికారంలోకి వచ్చింది. అయితే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఎందుకు గెలిచింది? ఆమ్ ఆద్మీ పార్టీ పదమూడేళ్లు నిరంతరాయంగా అధికారంలో ఉంది. రెండు వేల పదమూడులో గెలిచింది, రెండు వేల పదిహేనులో గెలిచింది, రెండు వేల ఇరవైలో గెలిచింది. అంటే పదమూడేళ్లు వరుసగా ఢిల్లీలో అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయింది అనేటటువంటి విశ్లేషణలు కనుక మనం చేస్తున్నప్పుడు ప్రధానంగా చాలామంది ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి అవినీతి అవినీతి అనేటటువంటి విశ్లేషణ జరుగుతుంది. ఒక్క అవినీతే ఓటమికి కారణం కాదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఇటీవల జార్ఖండ్లో కూడా ఎన్నికలు జరిగాయి. జార్ఖండ్ ముఖ్యమంత్రిపై కూడా అవినీతి ఆరోపణలతోటి జైలుకి వెళ్ళొచ్చాడు. కానీ జార్ఖండ్లో అదే హేమంత్ సోరెన్ జేఎంఎం పార్టీ అధినేత మళ్ళా అక్కడ పార్టీని గెలిపించి ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే అవినీతి అనేది అక్కడ ఒక పెద్ద అస్త్రంగా మారలేదు. బట్ ఇక్కడ కేజ్రీవాల్ ఓడిపోవటానికి కూడా కేజ్రీవాల్ లిక్కర్ కుంభకోణంలో అవినీతికి పాల్పడి తిహార్ జైలుకి వెళ్ళాడు కాబట్టి ఓటమి ఎదురైందనే పెద్ద విశ్లేషణలు జరుగుతున్నాయి. అది ఒక కారణమైతే అయి ఉండొచ్చు, కానీ దానికంటే ఇంపార్టెంట్ అయినటువంటి ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అది మొట్టమొదటిది ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత. పదమూడేళ్లుగా అధికారంలో ఉండటం వల్ల ప్రభుత్వ వ్యతిరేకత, ఎమ్మెల్యేలపైన వ్యతిరేకత, ఇది మనం కూడా చూసాం. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్పై వ్యతిరేకత కంటే కూడా కేసీఆర్ ఎమ్మెల్యేలపైనే వ్యతిరేకత ఎక్కువగా కనపడి ఇక్కడ ఓడిపోయింది. ఇదే అబ్జర్వేషన్ మనకు ఢిల్లీకి కూడా వర్తిస్తుంది. ఢిల్లీలో పదమూడేళ్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉండటం ఒకటైతే, ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మూడు సార్లు గెలిచినటువంటి నలభై మందికి ఎమ్మెల్యేలకు పైగా వాళ్ళపై కూడా ప్రజల్లో వ్యతిరేకత ఉంది. అంటే యాంటీ ఇంకంబెన్సీ, ప్రభుత్వం పైన యాంటీ ఇంకంబెన్సీ అనేది ఒక ప్రధానమైన పాత్ర పోషించింది. రెండో కారణం ఏంటి అని అంటే రెండు వేల ఇరవైలో భారీ మెజార్టీతోటి అరవై రెండు శాసనసభ స్థానాలను గెలిచి కేజ్రీవాల్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండో రెండు వేల ఇరవైలో అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఈ ఐదు సంవత్సరాల్లో నెరవేర్చలేదు. Point one. ఈ ఐదు సంవత్సరాలలో రెండు వేల ఇరవై తర్వాత మళ్ళీ గెలిచిన తర్వాత ప్రజలకు అనుకూలమైన పాలన చేయలేదు. Number two. Number three ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్తో సహా కీలకమైనటువంటి నాయకులందరిపైన అవినీతి ఆరోపణలు వచ్చాయి. నెంబర్ ఫోర్ ఏంటి అని అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో పార్టీ బలహీనపడింది. ఈ నాలుగు కారణాలతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ కీలక నాయకత్వం పైన లిక్కర్ కుంభకోణం కేసులు, జైలుకు వెళ్ళటం, అరవింద్ కేజ్రీవాల్ వెళ్ళారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పనిచేసిన మనీష్ సిసోడియా వెళ్ళారు, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీలో కీలకమైన సంజయ్ సింగ్ జైలుకు వెళ్ళారు, విజయ్ నాయర్ జైలుకు వెళ్ళారు. ఇంకొక విషయం ఏంటంటే కీలకమైన మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యేంద్ర జైన్ కూడా జైలుకు వెళ్ళారు. ఈ జైలుకు పోయిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఈ ఎన్నికల్లో గెలవలే శాసనసభ్యులుగా. గత మూడు సార్లు గెలిచినటువంటి వాళ్ళు నాలుగోసారి ఓడిపోయారు. ఈ కారణాలన్నిటి చేత ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమిని కొని తెచ్చుకుంది. అంటే ఇవాళ బీజేపీ గెలుపు కంటే కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమిగానే చూడాలి ఢిల్లీ ఓటమి.
ఈ బీజేపీ యొక్క వ్యూహం ఏంటి సార్ ఇంత రావటానికి?
అదే ఒకటి ఆమ్ ఆద్మీ పార్టీ వైఫల్యం ఒకటైతే, బీజేపీ రాజకీయ వ్యూహ చతురత కూడా బీజేపీ గెలుపుకు కారణం. బీజేపీ ఎంత బ్రహ్మాండమైన రాజకీయ వ్యూహంతో ముందుకొచ్చిందనంటే కేజ్రీవాల్ని ఉక్కిరి బిక్కిరి చేసేటటువంటి రాజకీయ వ్యూహం. అంటే ఒక విధంగా ఢిల్లీ ఎన్నికల్లో మూడు పార్టీలు పోటీ పడ్డప్పుడు కూడా ప్రధానమైనటువంటి పోటీ ఆప్కి బీజేపీకి మధ్య జరిగింది. కానీ కాంగ్రెస్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవాలని కోరుకుంది, ఆమ్ ఆద్మీ ఓటమికి కారణమైంది. అందుకే ఈ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఒక అభిమన్యుడు లెక్క పోరాడిండు, ఒక అభిమన్యుడు లెక్క పోరాడిండు. బీజేపీ రాజకీయ వ్యూహం ఎంత బలంగా ఉందో తెలుసండి?
సార్.
కేజ్రీవాల్ని ఓడించడానికి ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల కొడుకులను ఎమ్మెల్యేలుగా నిలబెట్టారు. కేజ్రీవాల్ న్యూఢిల్లీ నియోజకవర్గంలో ఓడిపోయిండు. సాహెబ్ సింగ్ వర్మ మాజీ ముఖ్యమంత్రి కుమారుడు పర్వేష్ వర్మ గెలిచిండు అక్కడ. తర్వాత అతిషిని ఓడించటానికి రెండుసార్లు దక్షిణ ఢిల్లీ నుండి ఎంపీగా ఎన్నికైనటువంటి రమేష్ బిధూరిని తీసుకొచ్చారు. అతిషి జస్ట్ ఆరు వందల ఓట్లతోటి చావు దప్పి కన్నులొట్టబోయినట్టుగా గెలిచింది. మనీష్ సిసోడియాని ఓడించడానికి అదే ప్రయత్నం చేశారు. ఆప్లో ఉన్న కీలకమైన నాయకులందరినీ ఓడించడానికి ఆమ్ ఆద్మీ భారతీయ జనతా పార్టీ ఒక చక్రవ్యూహాన్ని పన్నింది. ఇదొకటి. ఆమ్ ఆద్మీ పార్టీకి బలమైన ఓటు బ్యాంకు మురికి వాడల్లో ఉంటుంది.
ఆరు వందల మురికి వాడల్లో ఇరవై లక్షల ఓట్లు ఉంటాయి. ఇది బలమైనటువంటి ఒక ఓట్ బ్యాంకు కలిగినటువంటి ఆప్ అక్కడి నుంచి దెబ్బ కొట్టారు భారతీయ జనతా పార్టీ. మురికి వాడలపైన కాన్సన్ట్రేట్ చేసి బలమైనటువంటి ఆప్ ఓట్ బ్యాంకుని చీల్చారు. ఇది ఒక ఎత్తుగడ. రెండోది, ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో మధ్యతరగతి, ఢిల్లీలో అరవై ఏడు శాతం మధ్యతరగతి ఓట్లు ఉంటాయి. మధ్యతరగతి ఓట్లను ప్రసన్నం చేసుకునే విధంగా ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్స్ని పెంచారు. ఢిల్లీలో కీలకమైనటువంటి ఓటు బ్యాంక్ ఉన్నటువంటి గిగ్ వర్కర్స్, కీలకమైనటువంటి ఓటు బ్యాంక్ ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్కి బడ్జెట్లో వరాలు ప్రకటించారు. అదొక పక్కన. ఇంకొక పక్క ఓడిపోయే హర్యానాలో గెలిపించిన ఆర్ఎస్ఎస్, అద్భుతమైన విజయాన్ని సాధించి పెట్టిన మహారాష్ట్రలో ఆర్ఎస్ఎస్, మహారాష్ట్ర ఎన్నికల గాంగలోని ఆర్ఎస్ఎస్ ట్రూప్స్ మొత్తం కూడా నలభై వేల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఢిల్లీలో దిగి భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి తీసుకొచ్చారు. అంటే భారతీయ జనతా పార్టీ వేసినటువంటి రాజకీయ వ్యూహాలు ఎత్తుగడల్లో ఆమ్ ఆద్మీ పార్టీ నిలబడలేకపోయింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఓటు బ్యాంకును దెబ్బకొట్టారు, కీలకమైన మధ్యతరగతిని తమ వైపుకు తిప్పుకున్నారు. ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైనటువంటి ఆర్గనైజ్డ్ ఒక సంస్థాగత బలమైనటువంటి శక్తులను మోహరించారు. ఇన్ని రాజకీయ పోలరైజేషన్లో వ్యూహాల మధ్య ఆమ్ ఆద్మీ పార్టీని ఎక్కడ కూడా గెలవనీయకుండా చేశారు. రెండోది, ఆమ్ ఆద్మీ పార్టీకి బలంగా ఉండేటటువంటి ముస్లిం మైనార్టీలు బలంగా ఉండే నియోజకవర్గాల్లో, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా గత ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఈసారి అది రానికుండా చేశారు. అంటే ఒక బలమైనటువంటి ఎత్తుగడ. ఒక పక్క ఆమ్ ఆద్మీ పార్టీ తన స్వయంకృతాపరాధంతో తన తన కాళ్ళను తాళే నరుక్కుంటే, రెండో పక్క భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి రాజకీయ వ్యూహంతో ఆమ్ ఆద్మీ పార్టీని ఎన్నికల రణరంగం నుంచి బయటకు నెట్టేసింది.
కాంగ్రెస్ వరుసగా మూడు సార్లు ఓడిపోయింది, దానికి ఏంటి అసలు?
ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక ఘోరమైనటువంటి పరాజయం పొందిందని చెప్పాలి. ఏంటి, రెండు వేల పదమూడు ఎన్నికల్లో మాత్రమే ఏడు శాసనసభ స్థానాలు గెలిచింది. అంతకుముందు షీలా దీక్షిత్ నేతృత్వంలో మూడు సార్లు వరుసగా గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని సాధించిన కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడు ఆప్ ఎప్పుడైతే ఢిల్లీ రాజకీయాల్లోకి వచ్చిందో కాంగ్రెస్కి పతనం మొదలైంది. కాంగ్రెస్ కేవలం ఆ ఎన్నికల్లో ఏడు సీట్లు గెలిచింది. తప్పనిసరి పరిస్థితులలో బీజేపీని అధికారంలోకి రానికుండా చేయడానికి ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇచ్చి రెండు వేల పదిహేనులో ఉపసంహరించుకుంది. రెండు వేల పదిహేను ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జీరో, రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జీరో, రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జీరో. సక్సెస్ఫుల్గా మూడు కన్జిక్యూటివ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ సున్నాకి హ్యాట్రిక్ కొట్టింది. సున్నాకి హ్యాట్రిక్ కొట్టడమే కాదు, ఈ ఎన్నికల్లో మరీ దారుణమైనటువంటి పరాజయం ఏంటంటే కాంగ్రెస్కి డెబ్బై శాసనసభ నియోజకవర్గాల్లో ఒకే ఒక్క ఢిల్లీ పిసిసి చీఫ్ పోటీ చేసినటువంటి నియోజకవర్గం దేవేంద్ర యాదవ్ పోటీ చేసిన నియోజకవర్గంలో మాత్రమే సెకండ్ ప్లేస్లో ఉంటే మిగతా అన్ని నియోజకవర్గాల్లో మూడో స్థానము నాలుగో స్థానానికి పరిమితం అయిపోయింది. అయితే కాంగ్రెస్ ఇక్కడ దెబ్బ కొట్టింది ఏంటంటే కాంగ్రెస్ తాను ఓడిపోయి ఆప్ని దెబ్బకొట్టింది. ఆప్ కాంగ్రెస్ కలిసి పోటీ చేసి ఉంటే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ముప్పై ఆరు సీట్ల కంటే ఎక్కువ వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసేది.
విన్ అయ్యారు.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే బీజేపీకి ఆమ్ ఆద్మీ పార్టీకి ఓట్ల వ్యత్యాసం మూడు శాతం మాత్రమే. కానీ కాంగ్రెస్కి ఈసారి గత ఎన్నికల కంటే గత ఎన్నికల్లో నాలుగు పాయింట్ నాలుగు శాతం ఓట్లు వస్తే ఈ ఎన్నికల్లో ఆరు పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చింది. అంటే రెండు శాతం కంటే ఎక్కువ ఓట్లను సాధించడం వల్ల, ఆరు శాతం ఓట్లకు పెంచుకోవటం వల్ల, అక్కడ మూడు శాతం ఓట్లు డిఫరెన్స్ ఉండటం వల్ల కాంగ్రెస్ తాను గెలవకపోయినా ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించింది.
ఈ ఇండియా కూటమి భవిష్యత్ ఏంటి సార్? మరి దాంట్లో ఆపు ఉంటుందా? మరి ఇప్పుడే విడ్రా అవుతారా? అసలు ఆపుని ఓడియటానికి కాంగ్రెస్ ఎందుకు అట్లా ఇది చేసింది
అదే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, ఇండియా కూటమిలోనే ఉన్నాయి.
పార్టీలు?
గత లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు ఢిల్లీలో పొత్తు పెట్టుకొని పోటీ చేశారు. ఆప్ నాలుగు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తే కాంగ్రెస్ మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేసింది. అట్లాగే మీకు హర్యానాలో కూడా పొత్తు పెట్టుకున్నారు, గుజరాత్లో కూడా పొత్తు పెట్టుకున్నారు. ఒక పంజాబ్కి వచ్చేసరికి పొత్తు పెట్టుకోలేకపోయారు, కానీ మిగతా ఈ రాష్ట్రాల్లో పొత్తు పెట్టుకునే పనిచేశారు. అయితే ఇప్పుడు కేజ్రీవాల్ తను భావిస్తున్నది ఏంటంటే ఆప్ ఓటమికి కాంగ్రెస్ కూడా ఒక కారణమైంది కాబట్టి భవిష్యత్తులో ఈ కూటమిలో కొనసాగాలా లేదా అనేది ఖచ్చితంగా కేజ్రీవాల్ నిర్ణయించుకుంటారు.
అవును,
ఈ ఎన్నికల సందర్భంగా ఇండియా కూటమిలో ఉన్న కీలకమైన తృణమూల్ కాంగ్రెస్ కానీ సమాజ్వాదీ పార్టీ కానీ కాంగ్రెస్కి మద్దతు ఇవ్వలే, ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇచ్చాయి. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయి బీజేపీ గెలవటం వల్ల దేశవ్యాప్తంగా ఇండియా కూటమిపై ప్రభావం పడుతుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్
మరి ప్రభావం పడుతున్నప్పుడు ఇప్పుడు కేజ్రీవాల్ ఇండియా కూటమిలో తొమ్మిది పార్టీలు ముఖ్యమంత్రుల స్థానాల్లో ఉంటే ఇవాళ ఒక రాష్ట్రాన్ని కోల్పోయారు కదా.
హండ్రెడ్ పర్సెంట్
ఆ విధంగా ఇండియా కూటమికి నష్టం జరిగినట్టే కదా. కాబట్టి ఇండియా కూటమి భవిష్యత్తు పైన ప్రభావం పడుతుంది. ఇండియా కూటమి భవిష్యత్తు పైన కాదు, రేపు దీని తర్వాత బీహార్ ఎన్నికలు రాబోతున్నాయి. బీహార్ ఎన్నికల్లో కూడా ఆర్జేడీ తోటి కాంగ్రెస్ పొత్తు పెట్టుకొని పనిచేయాలి కదా.
చేయాలి.
మరి అక్కడ ఆ ఆర్జేడీ లాంటి పార్టీ గత ఎన్నికల్లో ఓడిపోవడానికి కాంగ్రెస్ కారణమైంది కదా. మరి ఈ పరిణామాలన్నీ బీహార్ పైన పడితే బీహార్ ఎన్నికల్లో మళ్ళీ ఒకసారి ఆర్జేడీ గెలవకపోతే ఆర్జేడీ ఉనికి ప్రమాదం కదా. కాబట్టి ఇండియా కూటమి పైన ఎంత ప్రభావం పడుతుంది? ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. కేజ్రీవాల్ వైఖరి ఏంటి? ఇండియా కూటమిలో ఉంటాడా? ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ని వ్యతిరేకిస్తున్న పార్టీలతో ఇంకో కొత్త కూటమి పెడతాడా? అట్లా పెడితే అల్టిమేట్గా ఎవరికి లాభం? మళ్ళీ భారతీయ జనతా పార్టీకి లాభం. ఇండియా కూటమి వల్లనే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి గలం బలమైన పోటీ ఇవ్వగలిగారు. భారతీయ జనతా పార్టీ ఒక్కటి రెండు వందల నలభై లోక్సభ స్థానాలు గెలిస్తే ఇండియా కూటమి మొత్తం కలిసి రెండు వందల ముప్పై లోక్సభ స్థానాలు గెలిచింది. బలమైన పోటీ ఇచ్చినట్టే కదా. ఇప్పుడు దాని దాన్నే కాంగ్రెస్ దెబ్బతీస్తుంది కదా. అంటే కాంగ్రెస్ రాజకీయ వ్యూహ లేమితనంతో ఇండియా కూటమికి నష్టం చేసింది, ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీకి నష్టం చేసింది. భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతం కావడానికి పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ కారణమైంది.
కాంగ్రెస్ Hundred percent.
రేపు బీజేపీ గెలిచింది, ఇప్పుడు ముఖ్యమంత్రి ప్లేస్ ఎవరికి ఇస్తారో?
ఖచ్చితంగా ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఈ అంశాన్ని కూడా లేవనెత్తిండు. ఈ వైపు నేనున్నాను, ఆ వైపు ఎవరున్నారని అడిగిండు. సహజంగా జాతీయ పార్టీలు ఎప్పుడు కూడా ఎన్నికలు జరుగుతున్నప్పుడు తన ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించవు. భారతీయ జనతా పార్టీ కూడా అదే చేయలేదు. కానీ భారతీయ జనతా పార్టీకి అయాచితంగా ఒక వరం కలిసి వచ్చింది ఈ ఎన్నికల్లో. ఏంటి అని అంటే, బలంగా ముఖ్యమంత్రి అభ్యర్థిత్వానికి పోటీ పడేవాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకటి కేజ్రీవాల్ పైన గెలిచినటువంటి పర్వేష్ వర్మ, రెండోది అతిషి మీద పోటీ చేసినటువంటి రమేష్ బిధూరి మాజీ ఎంపీ.
వర్మ
వీళ్ళిద్దరి మధ్యన పోటీ ఉండే. కానీ లక్కీగా ఏమైందనంటే అతిషి లాస్ట్ రెండు రౌండ్లలో మెజార్టీ సాధించి రమేష్ బిధూరిని ఓడించింది. అంటే బలంగా పోటీ పడే ఇద్దరిలో ఒకళ్ళు ఓడిపోవటం వల్ల ఇప్పుడు పర్వేష్ వర్మకి అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వంగా ముఖ్యమంత్రి కావటానికి పెద్దగా అడ్డంకులన్నీ తొలగిపోయాయి.
అడ్డంకి
బహుశా పర్వేష్ వర్మ లాంటి ఒక క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి, ఎందుకంటే ఇప్పుడు కేజ్రీవాల్కి క్లీన్ ఇమేజ్ ఒక ఎస్టాబ్లిష్మెంట్ అయితే భారతీయ జనతా పార్టీని కూడా ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుకుంటారు. కాబట్టి బహుశా పర్వేష్ వర్మ యువకుడు, క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వాడు, ఎంపీగా పనిచేసినటువంటి వాడు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా పనిచేశారు అని ముఖ్యంగా జాట్ బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు. మీరు ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాల్లో జాట్ కులాన్ని పోలరైజ్ చేసేటటువంటి ఒక అంశం ఉంటుంది కాబట్టి I think ఖచ్చితంగా Parvesh Verma will become a new chief minister of the Delhi. చివరిగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఢిల్లీ ఎన్నికల మొత్తాన్ని ఓవరాల్గా చూస్తే మూడు పార్టీలకు అన్వయించి చెప్పాలని అనుకుంటే భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో ఘన విజయం సాధించినట్టే. ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా గౌరవప్రదమైనటువంటి ఓటమని అంటాను. ఎందుకనంటే రెండు వేల పదిహేనులో బీజేపీ ఓడిపోయింది, గెలిచింది మూడు సీట్లే. రెండు వేల ఇరవైలో కూడా బీజేపీ ఓడిపోయింది, గెలిచింది ఎనిమిది సీట్లే. రెండు వేల ఇరవై ఐదులో ఆమ్ ఆద్మీ ఓడిపోయింది, గెలిచింది ఇరవై మూడు సీట్లు.
ఇరవై మూడు సీట్లు.
ఇంకొక పదమూడు సీట్లు కనుక గెలిస్తే, ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి కీలకమైన నాయకులు గెలిస్తే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉండే. కాంగ్రెస్ ఎక్కడ సహకరించినా పరోక్షంగా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చి, అందుకే గౌరవప్రదమైన ఓటమి అన్నాను. ఇక మూడో పార్టీ కాంగ్రెస్ సున్నాకి పరిమితమై దారుణమైనటువంటి ఓటమి.
సార్.
ఇది క్లుప్తంగా బీజేపీ ఘన విజయం, ఆమ్ ఆద్మీ పార్టీ గౌరవప్రదమైన ఓటమి, కాంగ్రెస్ పార్టీ దారుణమైనటువంటి ఓటమి. ఇది ఢిల్లీ ఎన్నికల రిజల్ట్స్, ఫలితాలు భవిష్యత్ రాజకీయ పరిణామాలని మార్చబోతున్నాయనేటటువంటి విషయాన్ని గమనించాలి. ఇది బీహార్ ఎన్నికలపైన ప్రభావం పడుతుందనే విషయాన్ని గమనించాలి. ఖచ్చితంగా ఇది ఇండియా కూటమి పైన ప్రతికూల ప్రభావం పడుతుందనే విషయాన్ని గమనించాలి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ వ్యూహాన్ని మార్చుకోకపోతే, ఇండియా కూటమి స్ప్లిట్ అయితే అది అంతిమంగా భారతీయ జనతా పార్టీ మరొకసారి కేంద్రంలో అధికారం రావటానికి బంగారు పళ్ళెంలో పెట్టి అప్పగించినట్లుగానే భావించాలి.
అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో last year four hundred seats వరకు ఎక్స్పెక్ట్ చేశారు, అది టూ ఫార్టీకే వచ్చింది.
అదే చార్సో
ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ బాగా ఇండియా కూటమి బాగా వస్తున్నదనే టైంలో ఇది పెద్ద షాకే కదా.
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పద్దెనిమిదో లోక్సభ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో చార్సో పార్ అనేటటువంటి నినాదంతో ముందుకొచ్చింది. నాలుగు వందల సీట్లు కనుక వాళ్ళు గెలిచి ఉంటే పార్లమెంట్లో ఏ విధమైనటువంటి బిల్లులు, ఎలాంటి బిల్లులు వచ్చేవి, పార్లమెంట్లో ఏ విధమైనటువంటి సంస్కరణలు జరిగేవి అనేది మనం చూసేవాళ్ళం. కానీ ఇవాళ వాళ్ళు టూ థర్డ్ మెజార్టీ రాకపోవటం, రెండు వందల నలభై లోక్సభ స్థానాలకు పరిమితం అవటం, దరిదాపు అరవై లోక్సభ స్థానాల్లో వాళ్ళు ఓడిపోవటం, కేంద్రంలో అధికారంలో ఉండటం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా జేడీయూ నితీష్ కుమార్ పార్టీ, ముఖ్యంగా పాశ్వన్ ఎల్జేపీ పార్టీ, ఈ పార్టీల మద్దతుతోటే మనుగడ సాగిస్తుంది అనేటటువంటి విషయాన్ని గమనించాలి.
జేడీయూ పార్టీ.
రెండు వందల డెబ్బై రెండు కావాలా, భారతీయ జనతా పార్టీ ఒంటరిగా గెలిచింది రెండు వందల నలభై మాత్రమే. కాబట్టి మిత్రుల సహకారం లేకుండా ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉండే అవకాశం లేదు. అందుకే మీకు వక్ఫ్ బోర్డు బిల్లు పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ పడింది, అంతే కదండి. జమిలీ ఎన్నికల పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ పడింది. ఒకవేళ అదే చార్సో పార్ కనుక వచ్చి ఉంటే ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీలు పడేవే కావు. కాబట్టి ఇవాళ ఇండియా కూటమి ఒక బలమైనటువంటి అపోజిషన్గా ఎదిగింది లోక్సభలో. ఎల్ఓపి లీడర్ అయ్యాడు రాహుల్ గాంధీ, లోక్సభ అపోజిషన్ లీడర్ అయ్యాడు. ఈ ఇవాళ లోక్సభలో వాళ్ళ స్ట్రెంగ్త్ చాలా బలంగా కనపడుతుంది, అపోజిషన్ బెంచ్.
అవును,
కాబట్టి దాన్ని అడ్వాంటేజ్గా వాడి బీజేపీని ఎదుర్కోవాల్సినటువంటి దగ్గర కాంగ్రెస్ తాను ఎదగకుండా తాను ఎదగకుండా తన మిత్రులకు నష్టం చేస్తూ రాజకీయాన్ని గందరగోళం చేస్తుంది. కాంగ్రెస్ వ్యూహం ఏమై ఉండాలి తెలుసా? తాను ఎదగాల, తన మిత్రులను ఎదిగించాలి, అప్పుడే బీజేపీని ఎదుర్కోగలుగుతుంది.
ఎదిగారు.
B J P is not a stronger party in the country, is a stronger party in the entire world. ప్రపంచంలో ఇప్పటి వరకు బలమైనటువంటి పార్టీ చైనా కమ్యూనిస్ట్ పార్టీ. దానికంటే పదమూడు కోట్ల సభ్యత్వాలతోటి బీజేపీ ప్రపంచంలోనే అత్యంత బలమైన పార్టీ. ఎట్లా ఎదుర్కొంటారు కాంగ్రెస్ పార్టీ? నేను I'm asking the Congress party leadership, either Mallikarjun Kharge and Rahul Gandhi, then how we are facing the Bharatiya Janata Party stronger in the world by this type of weakened political strategies. ప్రతి ఒక్క రాష్ట్రాన్ని కోల్పోతున్నారు మీరు. గెలవాల్సిన హర్యానాను కోల్పోయారు. బలమైన పోటీ ఇచ్చి లోక్సభ ఎన్నికల ఫలితాలను పునరావృతం చేయాల్సిన మహారాష్ట్రలో ఓడిపోయారు. ఇవాళ ఢిల్లీలో ఓడిపోయారు. రేపు బీహార్లో కూడా ఇదే ఫలితాలు వస్తే what about the existency of India కూటమి, ఇండియా అలయన్స్?
బీహార్ అదే ఫలితాలు వస్తాయి.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ వ్యూహాలను మార్చుకొని తను బలోపేతం అవుతూ తన అలయన్స్ పార్టీలను బలోపేతం చేస్తూ భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవాలి. కానీ తాను ఎదగకుండా, తనతో కలిసిన వాళ్ళని ఎదగనీయకుండా మొత్తంగా రాజకీయాన్ని మళ్ళా బంగారు పళ్ళెంలో పెట్టి బీజేపీకి ఇవ్వటం అని అంటే అది కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మక రాజకీయ తప్పిదంగానే చూడాలా. బట్ కాంగ్రెస్ ఇంకా పాతతరమైన రాజకీయాన్ని నమ్ముకుంటే ఇప్పుడు రాజకీయంలో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. ఏదో మేము గత ఎన్నికల్లో నలభై గెలిచి యాభై గెలిచి ఇప్పుడు తొంభై తొమ్మిది వందకు వచ్చాం, అది వంద కాదు, మీరు నాలుగు వందల ఆరు లోక్సభ స్థానాల నుంచి పడిపోయారు. అది గమనించాలి మీరు.
అదే అదే
రాజీవ్ గాంధీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మీరు నాలుగు వందల ఆరు సీట్లు గెలిచారు. ఇంతవరకు ఆ మ్యాజిక్ ఫిగర్ని ఏ పార్టీ ఈ దేశంలో టచ్ చేయలే. మీరు అది వదిలిపెట్టి మేము వంద సీట్లకు ఎగబాకామనంటే ఎట్లా ఉంటుంది ఇది? కాబట్టి Congress has to change the political strategies. Otherwise ఇంకొక కీలకమైన అంశం చెప్తానండి నేను రమేష్ గారు. ఏంటనంటే ఈ విజయంతో భారతీయ జనతా పార్టీ తన రాజకీయ ఎత్తుగడని ఇంకా బలోపేతం చేస్తుంది. నేను దానికి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కొరుకుడు పడని రాష్ట్రం ఢిల్లీయే కదా. ఇరవై ఏడేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చారు కదా, ఇది వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది కదా. దీంతో వాళ్ళు చేసేటటువంటి ఒక స్ట్రాటజిక్ ఏంటి అని అంటే తెలంగాణ.
రేపు నెక్స్ట్ తెలంగాణ,
అంతే, తెలంగాణ కొరుకుడు పడని రాష్ట్రం బీజేపీకి కాబట్టి తెలంగాణ మీద దృష్టి పెడతారు, బెంగాల్ పైన పెడతారు, మీకు తమిళనాడు పైన పెడతారు, Kerala పైన పెడతారు, పంజాబ్ పైన పెడతారు.
Tamil Nadu.
ఇంతవరకు ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రాలే. ఈ ఈ అధికారంలో లేని రాని రాష్ట్రాలతో దృష్టి పెడితే Bharatiya Janata Party spread entire the nation. ఇప్పటికే ఈ ఈ రాష్ట్రంతో కలిపి పదమూడు రాష్ట్రాల్లో స్ట్రైట్ అవే తోటి అధికారంలో ఉన్నారు. మరొక ఆరు రాష్ట్రాలతో కోయిలేషన్ గవర్నమెంట్స్ మన ఆంధ్రప్రదేశ్ లాంటితో ఉన్నారు. అంటే పంతొమ్మిది రాష్ట్రాలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నట్టు లెక్క అవుట్ ఆఫ్ ట్వంటీ ఎయిట్కి. కాబట్టి ఒక ఈ విజయము భారతీయ జనతా పార్టీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాదు, వాళ్ళ వ్యూహాలను మరింత బలోపేతం చేస్తుంది. గతంలో త్రిపుర సంస్థాగత బలం లేకపోయినా ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. అస్సాం సంస్థాగత బలం లేకపోయినా ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. కాబట్టి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఈ విజయం పెంచుతుంది. ఇది ఈ విక్టరీని that automatically extend to the Telangana, that automatically extend to the Bengal, that automatically extend to the Tamil Nadu, that automatically extend to the Kerala and Punjab. Then what? How how you are prevent the expansion of the B J P with this type of weakened political strategy of Congress party?
Anyhow sir, ఇవాళ ఢిల్లీ ఎలక్షన్స్ గురించి మంచి విశ్లేషించినందుకు thank you sir, thank you very much.